రెడీయా?
ఎదురా సత్యగా.
నాకు చెప్పకుండా సినిమా కదా.
అరే ఏం చేయాలరా భయ్, ఎక్కడ చూసినా gaazi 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 అనే పోస్టర్లు కనిపిస్తాయి. ఏ పేపర్ చూసినా అదే కనిపిస్తుంది మరి.
అంత మంచిగా ఉందా సినిమా?
అరే మర్చిపోయిన వారి మొత్తం గాయ గాయతుంది కదా సినిమా అంతా.
అవునా?
రాజా మరి ఏమనుకుంటారు దాన్ని?
దాన్ని ఎవరు తీసిండ్రా మరి?
సంకల్ప రెడ్డి తీసిండు రా, సంకల్ప రెడ్డి.
అవునా? డైరెక్టర్ ఎవరు మరి?
డైరెక్టరా సంకల్ప రెడ్డి రా వారి.
ఓహో, డైరెక్టర్ సంకల్ప రెడ్డా. మరి హీరో ఎవరు మరి?
హీరో బాహుబలి సినిమా ఉంటుంది చూడరా, కండల్ కండల్.
ఓహో, రానా సారా?
Rana sir, Rana sir, Rana sir.
అబ్బా,
అరే ఏం చేసిర్రా భయ్, ఛీ!
అవునా? అంత మంచిగా ఉందా సినిమా?
మొత్తం టాకల మీద టాకలే, పంచల మీద పంచలే వారి.
అవురా, ఈ సినిమా దేనికోసం తీసిర్రా మరి? ఏం స్టోరీ ఉన్నదిరా దీనిలో?
మొత్తం అంతా దేశం కోసం వారి. వెనకడ చూస్తున్నాను, వెనకడ దేశం కోసం ఎట్లయినాయి యుద్ధాలు విమానాల మీద దాని మీద.
ఆ, అవును అవును.
ఇదేం దొరికేనా నీళ్ళలోనే ఉంటుంది మొత్తం దేశం కోసం యుద్ధం.
ఆ, ఓహో, గదేదో సినిమా ఉంది కాదు ఇంతకుముందు.
ఏది టైటానిక్ నీళ్ళ మీద పడవ ఎట్లయింది, ఇది నీళ్ళలోనే మొత్తం దేశం కోసం వెళ్ళి ఎంత ముద్దుగా తీసిందంటే
ఆ, ఆహాహా, ఆ, అవునా? గట్లయితే ఈ సినిమా అవునా? ఆ?
సూపరా సూపరా.
అంతేనా? ఇక గట్లయితే మళ్ళీ సినిమా మళ్ళీ చూద్దాం.
మళ్ళీ చూద్దామా?
నువ్వు రావాలా నాతో?
ఏ నువ్వు ఓర, నాకు పనున్నది.
ఏ లేదు, నువ్వు రావాలా నాతో, రావాలా?
అన్న సరే బాబా.
సరే.